Hi, this is #U. ఈరోజు చాలా బర్నింగ్ టాపిక్ అనే అనుకోవాలి. PSR Anjaneyulu అండ్ VallabhaneniVamsi వీళ్ళిద్దరికి కామన్ పాయింట్ ఇది వరకు ఉండేది, కానీ ఇప్పుడు కామన్ పాయింట్ ఏంటంటే వీళ్ళిద్దరూ విజయవాడ జైల్లో సోల్మేట్స్ అవనండి, కలిసి ఉంటున్న మేట్స్ అవనండి, what ever, ఒకే పార్టీకి చెందిన ఇద్దరు మనుషులు విజయవాడ జైల్లో ఉన్నారు. వీళ్ళిద్దరికి సిమిలారిటీ ఉందండి. వల్లభనేని వంశీ నాకు సింగిల్ గది ఇవ్వకూడదు, నాకు బయట జనాల్లో ఎవరో ఒకరు తోడివ్వండి, ఎందుకంటే నాకు ఊపిరితిత్తులకు సంబంధించిన ఇష్యూ ఉంది కాబట్టి నాకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ వస్తే అక్కడికక్కడ సిచ్యువేషన్ క్రిటికల్గా అవుతుంది కాబట్టి నాకు ఒక తోడివ్వండి అని అడిగాడు వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ అలా అడగ్గా psr anjaneyulu మాత్రం నాకు సెపరేట్ రూమ్ కావాలి, దాని తర్వాత ఇంట్లోంచి మంచం కావాలి, ఇంట్లోంచి తాగే మంచినీళ్ళు కావాలి, ఇంట్లోంచి తినే భోజనం కావాలి, ఇవన్నీ పెట్టుకున్న అర్జీలు. ఈ రకంగా చూసుకుంటే వల్లభనేని వంశీ ఏమైనా పెద్ద గొప్ప ఆజానుభావుడా ఇదివరకు మనం అనుకున్నట్టు? ఏమీ కాదు. మామూలుగా ఒక 5 అడుగులు 5.5 ఉండే వ్యక్తి, ఆయనకు సరిపడా సెల్ ఇచ్చారు. కానీ ఈయన ఇండివిజువల్గా ఉండాలి, ఇండివిజువల్ కెపాసిటీతో ఉండాలి, నాకు సింగిల్ రూమ్ ఇవ్వాలి, ఎక్స్ట్రీమ్ ప్రైవసీ ఇవ్వాలన్న లెవెల్లో కోర్టును కోరుతున్నారు. అండ్ వీళ్ళిద్దరికి కలిపి ఒకే జైల్లో పెట్టేస్తే I think they'll be very happy. ఈయన ఊపిరితిత్తులకి ఈయన తోడుంటాడు, ఆయన ఒంటరితనానికి ఈయన తోడుంటాడు, ఇద్దరు కలిసి కూర్చుని జంట కబుల్లాగా హాయిగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరు అనుకుంటున్న మాటే, కొత్త ఏం కాదు. దీంట్లో psr Anjaneyulu kadambari jethwani ఇష్యూలో విచారణకు తీసుకెళ్లి ఆయన కస్టడీలోకి తీసుకెళ్ళినప్పుడు ఏమని చెప్తున్నారు తెలుసా అండి? kadambari jethwani ఎవరో ఈ psr Anjaneyulu తెలియనే తెలియదంట. కుక్కల గారి కొడుకు కుక్కల విద్యాసాగర్ తెలియనే తెలియదంట అసలు ఇప్పుడు దాకా ఈయనకి. పోనీ విశాల్ గున్ని గారు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో సీఎం క్యాంప్ ఆఫీస్లో ఆ టైంలో మీరు ఎందుకున్నారంటే ఎందుకున్నారు నాకు తెలియదు, ఉండుండొచ్చు అంట. ఈయన ఒక ప్రశ్న అడగాలి ముందు అర్జెంటుగా. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా పోనీ మీకు? తెలుసా? తెలుసుండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. సజ్జల గారి పేరు తెలుసా పోనీ? తెలుసుండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. చాలా విచిత్రమైన ఆన్సర్లు కూడా రావచ్చు కదా. మనం ఎందుకు ఓన్లీ జత్వానీ ఇష్యూలో అవుతున్నాం? ఒకసారి ఇలా మెమరీ పవర్ ఎలా ఉందో టెస్ట్ చేసుకోవడానికి వెళ్ళి why don't we ask who is YS Jaganmohan Reddy, చెప్తాడేమో answer. ఒకవేళ చెప్పకపోతే అప్పుడు సీరియస్ కండిషన్ ఏమో, ఇది మెడికల్ రికార్డ్స్లోకి ఎక్కాల్సిన కండిషన్ ఏమో కాదా అండి ఇదంతా? psr ఆంజనేయులకి kadambari jethwani తెలీదు. ఓ, ఇదొక గొప్ప న్యూస్ కింద చూద్దాం. దాని ముందులో ఉన్న భార్గవి గారు, దాని తర్వాత లయన్స్ క్లబ్లో ఉన్న మహిళల్ని హింసించటము, ఈయనతో పాటు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన మహిళ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకుని నువ్వేంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్లో ఉన్నావు, నువ్వు ఆంటీ ఇవేంటని చెప్పి అర్ధరాత్రులు సతాయిస్తే ఆ అమ్మాయి ఫోన్ ఎత్తకపోతే నెక్స్ట్ డే ఆ అమ్మాయి ఇంటికి పోలీసు జీపు పంపించి మాట్లాడించాలి అని చెప్పి లైంగిక వేధింపులు, మానసిక వేధింపులు గురి చేసిన psr ఆంజనేయులకి జత్వాని తెలియదంటే ఏమనాలి? అండ్ ఎవరండి ఆయన? IG category, ips. ఆయనకి ఆ రోజు జరుగుతున్న jethwani case గురించి కూడా తెలీదు.
ఎంత గొప్ప మేధా సంపత్తి గల పోలీసులు ఉన్నారండి. పోలీసులు అందరిపైన యాక్షన్ తీసుకుంటున్నారని అంబటి రాంబాబు గారు మొన్న ఆవేశం వ్యక్తపరుస్తున్నారు. పోలీసులు ఇలా వాడుతున్నారు, పోలీసులు అలా వాడుతున్నారు, జత్వానీ కేసులో ఆంజనేయులు ఇలా వెళ్ళిపోయాడు, లిక్కర్ స్కామ్లు వీళ్ళు బయటకు వస్తున్నారు. అసలు ఎవరికైనా మతిమరుపు లేకుండా సవ్యంగా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉన్నారంటే రాజ్ కసిరెడ్డి, విజయసాయి రెడ్డి, వీళ్ళు ఒక్కళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరన్నా ప్రాపర్ సింక్లో మెమరీలో మాకు ఇవి గుర్తులేవు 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 తప్ప ఇంకేమైనా చెప్తున్నారా? ఇదంతా కాకుండా psr anjaneyulu ఇంకో కోణం ఉందండి. ఏంటంటే అపరిమితమైన దైవభక్తి అంట. మహిళల్ని ఎలా గుర్తుంచుకోవాలో తెలియదు, వాళ్ళు చేసిన అరాచకాలు ఎలా గుర్తుంచుకోవాలో తెలియదు, వాటి గురించి సవ్యంగా సాక్ష్యం ఎలా చెప్పాలో తెలియదు. కానీ వీళ్ళందరికీ దైవభక్తి, దైవభక్తిని ఎవరు ఖండించరండి. కానీ దైవభక్తి ఉన్న వాళ్ళు చేసే పనులు ఇవేనా? ఒక అమ్మాయి బోరుమని ముంబై నుంచి సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్కి వచ్చి కుక్కల విద్యాసాగర్ పెట్టిన ఒక ఫ్రాడ్యులెంట్ కేసు మీద తీసుకొచ్చి ఐపీఎస్ ఆఫీసర్ విశాల్ గుండీలు అంటే వాళ్ళు పంపించి తీసుకొచ్చి ఇక్కడ 41 రోజులు హింసించినప్పుడు ఏమైపోయాడు psr anjaneyulu? పోనీ న్యూస్ కూడా చదవలేదా? ఆ రకంగా కూడా తెలీదా? అంత గొప్పగా ఉందా పోలీస్ వ్యవస్థ అప్పుడు? 5 ఏళ్ల టెన్యూర్లో 81 ప్రశ్నలు సంధిస్తే దేనికి తెలియదు మహానుభావులకు సమాధానం. ఆ లెక్కన రేపు వల్లభనేని వంశీ కూడా మీకు గుర్తుంటే కనుక సత్యవర్ధన్ నా ఇంట్లో ఎలా ఉన్నాడో నాకు తెలీదు, లిఫ్ట్లో ఎక్కినాడు అందరు నాకు గుర్తుపడతానా? సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులోనే కదండి, వీళ్ళందరూ మెయిన్ కేసులో ఇరుక్కోవట్లే, అదేంటో కానీ. If you look into Vallabhaneni Vamsi, Satyavardhan main కేసులో ఇరుక్కోకుండా కిడ్నాప్ చేసిన కేసులో ఇరుక్కుని ఈ రోజు మెనీ స్టేషన్స్లో పీటీ వారెంట్స్ ఉండి ఇంకో 2 నెలలకు కూడా బయటకు రాడు. Happy summer holidays in jail Vallabhaneni Vamsi, నువ్వు బయటకు రావు. వీళ్ళందరికీ స్పెషల్ రిక్వెస్ట్లు, కోరికలు, ఇంటి నుంచి ఫుడ్లు, ఇదంతా పునాదేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు badminton courts, special cook, news papers, ఏం ఫెసిలిటీస్ అండి ఇవన్నీ? ఇవన్నీ ఏం జరుగుతున్నాయి జైళ్ళ ఇవన్నీ? లేకపోతే రాజభోగాలు అనుభవించే స్థలాలా? స్పెషల్ కుక్ పర్మిట్ చేస్తారండి ఎవరన్నా? కోర్టు అనుమతి ఇచ్చారు, right? Badminton courts, news papers, special room, benches to study. ఎక్కడ లేని జ్ఞానం జైలుకి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కడికి టేబుల్ కావాలి, పేపర్ కావాలి, ఆత్మకథ రాసుకోవాలి. ఎక్కడండి ఇదంతా? బయట ఉన్నప్పుడు మనకి ఎవరు స్రోత్గా కనిపించదు, లోపలికి వెళ్ళి ఆత్మఘోష గురించి మాత్రం పేపర్లు రాయడానికి టేబుళ్ళు, పేపర్లు, పెన్నులు. ఏం మాట్లాడతారండి వీళ్ళందరినీ? బయట ఉన్నప్పుడు ఒక్కసారి ఆత్మ విచక్షణ అనేది లేకుండా ప్రవర్తించి లోపలికి వెళ్ళిపోయిన శుద్ధపూసలు హెల్త్ మీద చాలా ఇంపార్టెంట్ అండి. లోపలికి వెళ్ళిన జైలు ఖైదీలందరికీ హెల్త్ చాలా ఇంపార్టెంట్ వీళ్ళందరికీ. మేము ఇంట్లో మనుషులు కూడా తాగడంటే psr anjaneyulu జైల్లో. You being a police man, లోపల మామూలుగా ఆరోపణలు వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు మీరందరూ ఇంటి నుంచి మంచినీళ్ళు ఇప్పించారా? ఇంటి నుంచి క్యారేజ్లు ఇప్పించారా? ఇంకా హైలైట్ ఇంటి నుంచి మంచం కూడా ఇప్పిస్తారా? తమకు ఉందేంటి? బీపీ అంతే. అది కూడా తగ్గిందంత విచారణకు వచ్చారు.
And you being an IPS cadre, మీకు మళ్ళీ తెలీదు జత్వాని ఎవరో. అరే విన్నానని కూడా చెప్పాలి కదా, జనాలు ఎవరైనా నమ్ముతారా ఇలాంటి మాటలుంటే? అసలు జనాలు ఏమనుకుంటున్నారు అన్న విషయాన్ని పక్కన పడేశారండి. ప్రతి ఒక్కళ్ళు రాజకీయవేత్తలు అవనండి, లాస్ట్ 5 ఏళ్లలో లేకపోతే ఇన్వాల్వ్ అయిన వగేరా వగేరా లింక్స్ ఉన్న పీపుల్ అవనండి, జనాలు ఏమనుకుంటున్నారు మన గురించి వదిలేయండి. psr anjaneyulu గారికి మాత్రం విన్న మాటల ప్రకారం ఎవరేమనుకుంటే నాకేంటి, నన్ను సమర్థించే భార్య ఉన్నంతకాలం నేను సేఫే అని. గొప్పతనం ఆవిడది, నీది కాదు. చూసే జనాలకి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్ రాగానే ప్రతి ఒక్కళ్ళు లాస్ట్ టెన్యూర్లో ఇన్ని ద్రోహాలు చేసిన వాళ్ళందరికీ ఇమ్మీడియట్గా శిక్ష పడుతుంది అనుకున్నారు. సాచేవుగా నడిచింది ఏంటంటే డిసప్పాయింట్ అయ్యారు చాలా మంది. ఎందుకంటే కళ్ళ ముందు ఇన్ని అరాచకాలు జరిగితే మీరు నోరు మూసుకుని కూర్చోవచ్చు, కానీ ప్రజలందరూ జత్వానికి న్యాయం జరగాలి, వీళ్ళ టెన్యూర్లో తాగుబోతులుగా మారిపోయి ప్రాణాలు కోల్పట్టుకున్న జనాలకి న్యాయం జరగాలి, అమరావతిలో రైతులకి న్యాయం జరగాలి, ల్యాండ్ పూలింగ్ యాక్ట్ కింద తీసుకున్న ల్యాండ్స్ అన్నిటికీ న్యాయం జరగాలి, షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి ఏ విధంగా ల్యాండ్ ఇచ్చారో చెప్పాలి, అదానీ గ్రూప్కి ఎలా ల్యాండ్ ఇచ్చారో చెప్పాలి, అండ్ మీ టెన్యూర్లో ఒక్కొక్క ల్యాండ్ కోటి రూపాయలకి 50 లక్షలకి ఎలా ఇచ్చారో చెప్పాలి, 2 ఎకరాల భూమి విశాఖపట్నంలో ఫ్రీగా ఎలా ఇచ్చారో కూడా చెప్పాలి. ఇవన్నీ జనాలకు వద్దా? నీకొద్దేమో, జనాలకి ఇవన్నీ కావాలి. ఎందుకంటే ఇది ప్రజా సొమ్ముతో జరుగుతుంది. ఆఖరికి విశాల్ గున్ని వెళ్ళి ముంబైలో జత్వానీని తీసుకురావడానికి కూడా వేసిన ఫ్లైట్ ఫేర్స్ జనాల డబ్బు, ఎవరి డబ్బు కాదు ఇది, ప్రజా ఖజానాలోంచి పడుతున్న డెంట్. దేనికోసం వాడారు పోనీ? అరాచాలు అకృత్యాల కోసం. జనాలకు వద్దా ఇటు వివరాలు? వల్లభనేని వంశీ ఎన్ని మైనింగ్ ఇష్యూలో లోపల ఉన్నాడో జనాలకు అర్థమవుతుంది కదా. వాళ్ళకు వద్దా? ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎమ్మెల్యేగా దందాలు చేసినప్పుడు లంచాలు ఇచ్చుకున్న వాళ్ళు, లేకపోతే ఇసుక తవ్వకాల్లోనో చెరువులు తవ్వేసిన దాంట్లోనో 2000 కోట్లకు పైగా స్కామ్ వగేరా వగేరాలో ఇన్వాల్వ్ అయిన వల్లభనేని వంశీ కూడా జనాల డబ్బే అది. జనాలకు లెక్కొద్దా? వాళ్ళు అడగరా? వాళ్ళు మర్చిపోతారా? ప్రశ్నిస్తే తప్పు, తప్పులు ఎత్తి చూపించడం. 5 ఏళ్ల ప్రభుత్వంలో జరిగిన విషయాలే కానీ ప్రజెంట్ ప్రభుత్వంలో జరిగే మీకు వద్దా అని అంటారు. 5 ఏళ్ల ప్రభుత్వంలో జరిగిన తప్పులు నిండేస్తేనే వ్యవస్థ ఒక రకంగా క్లీన్ అండ్ నీట్ అవుతుంది. వాషింగ్ పౌడర్ నిర్మా వేసి ఉతకాల్సిన శాల్తీలు చాలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఒక రకంగా మనం చూసుకుంటే కనుక తిరిగి ఈ వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తానని అదే గన్నవరంకి వెళ్తే ఇతను తప్పులు సరిగ్గా ఎండేస్తే ప్రజలు విజ్ఞత గల వాళ్ళు ఎవరన్నా ఓట్లేస్తారా? లాస్ట్ టైం ఓడిపోవడానికి అతని పైన ఉన్న వ్యతిరేకత కారణం కాదా? psr anjaneyulu లోపలికి వెళ్తే ఒక్కటంటే ఒక్కళ్ళు ఎవరన్నా న్యూట్రల్గా ఉన్న పర్సన్ ఎవరన్నా psr anjaneyulu జరిగిన అన్యాయం అని అనుకోరా?
రేపు సదరు ఎవరింట్లోనూ మహిళలు ఇలాగే వేధిస్తే కూర్చుని తీసుకెళ్లి జైల్లో ఇంట్లోంచి మనుషులు కూడా పంపిస్తారా చెప్పండి? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు చిన్న చిన్న సదుపాయాలు ఆయనకి ఇచ్చింది ఏంటండి? దాంట్లో A1 నుంచి 10 దాకా ఉన్న అందరికీ బెయిల్ ఇచ్చిన ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా అరెస్ట్ చేసిన ఒక ప్రాసెస్లో చంద్రబాబు నాయుడు గారిని A50+లో తీసుకెళ్లి లోపల పెట్టినప్పుడు అక్యూజ్ లిస్ట్లో లోపల ఇండియన్ స్టైల్లో వాష్రూమ్ ఇచ్చినప్పుడు పైన లెగవటానికి ఒక కడ్డియో సపోర్ట్ సిస్టమో ఇవ్వటం, 70 ఏళ్లకు పైగా ఉన్న ఒక ముసలాయనకి ఇవ్వటం తప్ప? దానిపైన కూడా జైలర్ల పైన హార్ష్ అవుతారా psr anjaneyulu? ఆ లెక్క నీకు మంచి ఉన్నప్పుడు జనాలందరూ హార్ష్ అవ్వరా? హార్ష్ అవ్వరా? చంద్రబాబు నాయుడు గారి పైన ఆ రోజున్న ఆరోపణలు ఫైబర్ నెట్, నీ పైన ఉన్నది మహిళల పైన ఉన్న ఆరోపణ. ఈరోజు జనాలు ఎలా చూస్తారు? సదరు మహిళలు ఎలా చూస్తారు వీళ్ళందరి విషయం? రాజభోగాలు కావాలి వీళ్ళందరికీ. బయట వీళ్ళ భార్యలందరూ బాధపడుతూ ఉంటారు. కానీ సో అండ్ సో వల్లభనేని గారు మిస్సెస్ అవ్వనండి, psr anjaneyulu గారు మిస్సెస్ అవ్వనండి, మీరు ఆలోచించండి ఒక్కసారి. అమ్మ వల్లభనేని వంశీ గారి భార్యమణి గారు, మీకు నమస్కారం పెట్టి చెప్తున్నాను మేడం, మీరు ఒక విషయం ఆలోచించండి ఒక్కసారి. ఈయన చేసిన అరాచకాలకు వల్లభనేని వంశీ కొన్ని కుటుంబాలు గొల్లుమన్నాయి, చాలా కుటుంబాలు గొల్లుమని రోడ్డు మీదకి వచ్చినాయి. వాటికి సమాధానం మీ దగ్గర ఉందా? బీయింగ్ అ లేడీ, ఆంజనేయులు గారు మిస్సెస్, ఆయన బ్యాక్ బోన్ అని ఆయనే చెప్పుకుంటున్నారు. గ్రేట్ మేడం, మరి జత్వానికి జరిగిన తప్పు, ఈయన పోలీస్ ఇన్స్పెక్టరే కదా, ఆ రోజులో ఐపీఎస్ క్యాడర్ వ్యక్తి, ఈయనకి తెలియదు ఇన్సిడెంట్ అంటే మీరు నమ్ముతారా? పోనీ వేరే వాళ్ళ దాకా ఎందుకు? కస్టడీకి వెళ్ళకూడదు. ఇదివరకటి దాకా జరిగిన అరెస్టులు చూసుకుంటే పోస్ అని బోరుగడ్డ ఈ రేంజ్లో జరుగుతున్నాయి ఏంటి? పెద్ద తలకాయలు ఎవ్వరు స్కాముల్లో ఎన్నాళ్ళు వేధింపుకు గురి చేసిన వాళ్ళు వీళ్ళెవరు అరెస్ట్ అవ్వట్లేదు అంటే చంద్రబాబు ప్రభుత్వం పైన చాలా జనాలకి ఒక రకమైన అన్రెస్ట్ క్రియేట్ అయింది. కానీ ఇప్పుడు మొదలైన ఈ రాజ్యాంగం చూస్తుంటే మనం రైట్ now ఏరి పారేసే సిచ్యువేషన్ గత వారం 10 రోజుల నుంచి మనం చూస్తుంటే కనుక చాలా పెద్ద తలకాయలు కూడా బయటకు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ముడుపుల స్కామ్ అవ్వనిండి, లేకపోతే లిక్కర్ కుంభకోణం అవ్వనిండి, లేకపోతే మైనింగ్ స్కామ్ అవ్వనిండి, ఇసుక స్కామ్ అవ్వనిండి, వగేరా వగేరా స్కాముల్లో ఆఖరికి పెద్దిరెడ్డి అనుచరుడు లోపలికి వెళ్ళటం చూస్తున్నాం, విడదల రజనీ వాళ్ళ బ్రదర్ మరిది లోపలికి వెళ్ళటం చూస్తున్నాం మనం, psr anjaneyulu లోపలికి వెళ్ళటం చూస్తున్నాం, వల్లభనేని వంశీ లోపలికి వెళ్ళటం చూస్తున్నాం. కొడాలి నాని హెల్త్ ఇష్యూ లేకపోయి ఉంటే ఈ పార్టీకి ఆయన పైన వచ్చిన ఆరోపణలకి విచారణ ఎప్పుడో మొదలై ఉండేది. గుండెపోటు కాపాడింది ఈరోజు ఆయన. His own heart saved his heart today, nothing else. లేకపోతే విచారణకి రెగ్యులర్గా వెళ్ళి కూర్చునేవాడు ఈరోజు కొడాలి నాని కూడా. కాదా? ఆరోగ్య సమస్యలు మీ ఒక్కరికైనా? మీ వల్ల చనిపోతాం అన్న స్టేజ్ దాకా వచ్చిన వాళ్ళ జనాలకి మీరు ఆన్సర్ చేయరా? ఇదేనా సూక్తులు నేర్పించిన విశ్వాసులు విలువలతో కూడిన రాజ్యాంగం మనకి నడిచింది? ఇదే ఎంకరేజ్ చేస్తాం. jethwani case నీకు తెలియదు psr anjaneyulu, వింటానికి ఎవరు నమ్మరు, జత్వానీ తెలియదా నీకు? ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయో, ఎలాంటి ఆరోపణల నుంచి బయటకు వస్తారో, court has to take the turn on this. But on is as an onlooker, yes, రాష్ట్రంలో మాత్రం అవినీతికి పాల్పడిన వాళ్ళు, హింసా రాజకీయం చేసిన వాళ్ళందరినీ ఏరి పడేసే రోజులు వస్తున్నాయి. అండ్ మేబీ ఇదే రెడ్ బుక్ అంటారేమో నాకు.